హలో అండి, welcome back to my channel. మళ్ళీ అయితే ఆంటీ వాళ్ళ ఇంటికి లలిత పారాయణ చదవడానికి వచ్చేసాము. చెప్పాను కదా అంతకుముందు ప్రతి వారము ఒక్కొక్కరి ఇంట్లో లలిత చదవడం ప్రాక్టీస్ చేస్తున్నామని. అలానే ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే ఈ వారం వచ్చేసాము. అంతకుముందు కొన్ని మొక్కలు అయితే చూపించాను, ఈసారి ఇంకో కొన్ని మొక్కలు చూపిస్తాను. ఫస్ట్ చూపించాను కదా, అది నెమలి కన్నంట. ఇది వీటి పేరంటే నాకు తెలీదు, మీకు తెలియదు. కొన్ని ప్లాంట్స్ నేమ్స్ అయితే నాకు తెలీదు, ఇండోర్ ప్లాంట్స్ అవిని మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఫస్ట్ ఇదిగోండి పాదు చూపించాను కదా, అది బీరపాదు కూడా పెట్టారు. ఇంకా ఇది ఇది కూడా ఇండోర్ ప్లాంటే. చూస్తున్నారు కదా, ఈ ప్లాంట్ అయితే ప్లాస్టిక్ చెట్టులా ఉంది, కానీ ఇది నిజమైన చెట్టే. మార్నింగే ఆంటీ అయితే ఈ మొక్కల్లో అలా తిరుగుతూ ఉంటారంట. ఈ గడ్డి గులాబీలు చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఈ మొక్కలు చూస్తూ ఉంటే వీడియో తీయాలి అనిపించింది, మీకు అందరికీ చూపించాలి అని అనిపించింది. ఈ తులసి అయితే మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే కృష్ణరామ్ తులసి అని అనుకుంటున్నాను. ఆంటీ అంటున్నారు అది కృష్ణరామ్ తులసి కాదు, భూ తులసి అని అన్నారు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా సంపెంగ చెట్టు, గుబ్బి గుబ్బి చెట్టు, ఇంకా కోడిజిత్తు చెట్లు వేసుకున్నారు ఇలా అవుట్ సైడు. సంపింగ్ పూలు అంటే ఇక్కడ మాకు సింహాచలం చాలా ఫేమస్ అండి. సంపింగ్ పూలు ఒకటి, ఇంకా పులిహోర ఒకటి సింహాచలం ఫేమస్ అంటూ ఉంటారు. సంపింగ్ పూలు ఇంకా పూయలేదు, ఇంకా మొగ్గలు అక్కడక్కడ వేసాయి, అవి చూపిస్తున్నారు. గొబ్బి చెట్టు కూడా వేసుకున్నారు, కార్తీక మాసంలో శివుడికి బాగా ఇష్టం అని చెప్పేసి. ఇంకా మేడ పైన ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి ఇదివరకు చూశారు, ఇప్పుడు ఎలా ఉన్నాయో మళ్ళీ చూసేద్దాము, వచ్చేయండి.
కోడి చుట్టూ. ఉమ్.
ఇది ముళ్ళుగోరంట. కార్తీక్ ఇంకెక్కడికెక్కడికి వెళ్తున్నాను తెచ్చేసి గొబ్బి పూలు.
గొబ్బి పూలు. ఉమ్.
విన్నారు కదా ఆంటీ వాయిస్ అయితే ఇలా చెప్తా ఉన్నారు మొక్కల గురించి. ఇప్పుడు డాబా పైన మొక్కలు చూద్దాము.
Pink colour.
చూడండి, చక్కగా ఇలా వేస్ట్గా పడేయకుండా వాటిలో కూడా ఇలా మొక్కలను వేసుకున్నారు. ఇది అంజీరా చెట్టు అంట. వీటికప్పుడే చిన్న కాయల్లాగా ఉన్నాయి. ఇంకొకటి రాధా మనోహరం. ఈ ఫ్లవర్ అనేది ముద్దగా వస్తుందంట. ఇది గోరింటాకు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది డ్రాగన్ ఫ్రూట్ చూడండి, మూడు కాయలు వచ్చాయి.
ఈ చెట్టు నుంచే కొమ్మలు అయితే కట్ చేసి నాకు ఇచ్చారు. ఇంకొకటి ఇక్కడ ఇలా వేశారు చూడండి, చిన్న చెట్టుకి ఇలా పక్క నుంచి ఫ్లవర్ అనేది వచ్చింది. మొక్కలు చూసారా ఎందులో వేశారో?
ఇది ఇక్కడ కూడా వస్తున్నట్టుంది పై.
అది చిగురు వస్తుందిలే.
ఉమ్. ఈ లోటస్ రా- రాలేదే?
రాలేదు ఇంకా మార్చా. మరి నీళ్ళు కూడా మారుస్తున్నాను ఇంకా. మరి ఇంక ఎన్నాళ్ళు అవ్వలేదు కదా లక్ష్మి.
ఉమ్.
ఎప్పుడు వేసాను? ఆగస్టులో వేసాను. ఒక బీరకాయ వస్తే వాళ్ళు తీసేసారు, ఇంకొక కాయ ఉంది.
ఉమ్. వాడినట్టుంది సార్.
నీ పొద్దున వేసాను ఎండలు నీళ్ళు, మళ్ళీ రేపు వేయాలి.
ఉమ్.
రెండు పూటలు వేయాలి దీనికి, లేకపోతే పోతుంది.
ఉమ్.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు? వీడియో చేస్తున్నాను, నిన్ను నిన్ను కూడా తీస్తాను రా.
ఆడుకుంటున్నా.
డాన్స్ చెయ్యి సాన్విక.
చూశారు కదా మా సంభాషణ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.